Hi hello, this is Manjusri. ఉండు ఉండు నా అట్నే ఉంచు, నేను కట్ చేసుకుంటాను. Hi hello, this is Manjusri. Welcome back to Manjusri Collection. Manjusri collections లో ఈ రోజు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ బనారస్ శారీ ఇది. ఈ శారీ కలర్ వచ్చేసి పింక్ కలర్ కి లైట్ పింక్ కలర్ బార్డర్ లో ఎంత ఎలిగెంట్ కలర్ చూడండి ఒకసారి. ఇది కంచి వీవింగ్ బార్డర్. మీకు శారీ అంతా ఇది జరీ థ్రెడ్ అండి, చూస్తున్నారు కదా, ఈ థ్రెడ్ అంతా జరీ థ్రెడ్. శారీ ఓవరాల్ గా మీకు ఇలా ఉంటుంది. ఒకసారి మంచిగా శారీ కంప్లీట్ గా చూపించింది. శారీ ఓవరాల్ గా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు మొత్తం మీకు బ్రొకేట్ పళ్ళు ఇచ్చి బ్లౌజ్ కూడా పళ్ళు లాగే సేమ్ ఇలాగే ఇచ్చాడు. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి బ్లౌజ్, చాలా బాగుంది శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఎక్కడ ఎవ్వరు ఇవ్వనంత ప్రైస్ అండి, ఫోర్టీన్ నైన్టీ నైన్. బయట ఎక్కడ తీసుకున్నా మీకు ఇది త్రీ థౌజండ్ లో ఉండే ఈ శారీ మన ఛానల్లో మీకోసం four fourteen ninety nine free shipping. ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్ లో వస్తుంది. Thank you.